ఇకపోతే తాజాగా నెల్లూరు జిల్లాకు చెందినటువంటి గతంలో వైసీపీ హయాంలో మంత్రుగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అలాగే Anil Kumar Yadav వీరిరువురు కూడా తాజాగా ఒక స్కామ్ లో చిక్కుకుని పోలీసులకు ఆధారాలతో అడ్డంగా దొరికేయడం జరిగింది. క్వార్జ్కు సంబంధించి ఏదైతే మైనింగ్ ఉంటుందో ఆ క్వార్జ్ని అక్రమంగా మైనింగ్ చేయటంతో పాటు ఇతర దేశాలకు తరలించి వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు అనేది ఇప్పుడు పోలీసులు చేస్తున్నటువంటి అభియోగం. పోలీసులు అభియోగం చేయటమే కాదు, వీరిద్దరితో సన్నిహితంగా మిగిలి ఇదే క్వార్జ్ని ఇతర దేశాలకు ఎగుమతి చేసి డబ్బులు వసూలు చేసినటువంటి వీరికి అత్యంత సన్నిహితుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తిని పోలీసులు అయితే హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ స్టైల్లో వాళ్ళు ప్రశ్నిస్తే మొత్తం ఇద్దరి భోగోతాన్ని బయట పెట్టాడు. ఎలా దోచుకున్నారు, ఎంతెంత దోచుకున్నారు, ఎక్కడెక్కడ దోచుకున్నారు అనే విషయాలు పోసగుచ్చినట్టుగా పోలీసులకైతే వివరించడంతో వీళ్ళిద్దరి భోగోతం అయితే బయటపడింది. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, మనకు తెలుసు. గతంలో ఫోర్జరీ ఫైల్స్ ను దొంగ సంతకాలు చేసి ఫోర్జరీ ఫైల్స్ ద్వారా అప్పుడు సోమిరెడ్డి గారి మీద విషం చిమ్మే ప్రయత్నం చేశారు. ఆ కోవలో సోమిరెడ్డి గారు కోర్టుకు వెళ్తే ఈయన ఫోర్జరీ చేశారని చెప్పి ఆల్మోస్ట్ గా తేలినంత పని అయింది. ఆ పత్రాలను కూడా వైసీపీ హయాంలో దొంగలు దొబ్బేశారని చెప్పి నాటకాలు ఆడి పత్రాలను కూడా తప్పించారు. దాని మీద కోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. దొంగలు ఫోర్జరీ పత్రాలు ఎందుకు దొంగలిస్తారు, కోర్టులోకి చొరబడని చెప్పి ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. సరే, ఇదంతా పక్కన పెడితే తాజాగా నెల్లూరు జిల్లాలోని కొన్ని లీజు ముగిసినటువంటి ఏదైతే మైనింగ్ ఇవి ఉన్నాయో వాటిని టార్గెట్గా చేసుకుని కొంతమంది యజమానులను బెదిరించి లీజు ముగిసినా ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా అక్రమంగా తవ్వేసి, అంటే అనుమతులు తీసుకుంటే ఒక పరిమితి వరకే తవ్వాలి, దానికి ఒక లిమిట్ ఉంటుంది, కొంత కాల పరిమితి కూడా ఉంటుంది. ఇవన్నీ అయితే ప్రభుత్వానికి పన్ను రూపంలో కట్టాలి, అది నష్టం. పైగా ఇంతే తవ్వాలని ఆంక్షలు పెడితే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి అవకాశం ఉన్న కాడికి దోచుకోవాలనుకున్నారు. అనుకున్నదే తడువుగా వీరిద్దరూ కలిసి అక్రమ మైనింగ్ అయితే తెరదీశారు. దీనికి కొంతమంది బాగా సన్నిహితులను, బాగా దగ్గర వాళ్ళను పెట్టుకుని ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా వాళ్ళ జోలికి వెళ్లకుండా వీళ్ళు కాపాడుకుంటూ అక్రమంగా అయితే దోచేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే పోలీసులు బయటపెట్టారు. అందుకని అంది వైసీపీ నేతల అవినీతి భోగోతం చరిత్ర చూడండి. అప్పట్లో Anil Kumar Yadav పలికిన మాటలు మీకు తెలుసు కదా, ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పేదో డైలాగులు చెప్పాడు. వెయిట్ 2021కో 22కో నేను పోలవరం పూర్తి చేస్తానని చెప్పి అసెంబ్లీలో సినిమా డైలాగులు చెప్పాడు. తర్వాత నారా లోకేష్ని, Chandrababu గారిని ఇష్టం వచ్చినట్టు నోటుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సరే, మొన్న ఎన్నికల్లో ప్రజలే అన్ని చూశారనుకోండి. కాకపోతే వీళ్ళు పైకి కనపడేదేమో ప్రతివతలాగా పత్తిత్తు కబుర్లు చెప్తారు, లోన మాత్రం అవినీతి అక్రమాలు చేస్తారు. సో దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. క్వార్జ్ దోసేసిన కాకాని అనిల్ కుమార్, అక్రమ మైనింగ్ తో అడ్డగోలుగా దొరికిన మాజీ మంత్రులు, రుస్తుం మైన్స్ లో తవ్వి వందల కోట్ల ఖనిజం దోపిడీ. ఈ రుస్తుం మైన్స్ అనేది ఒక ప్రాంతంలో ఉంది. దానికి ఆ కాలపరిమితి, ఆ మైన్స్ లో తవ్వకాలకి కాలపరిమితి ముగిసిపోయింది, అంటే లైసెన్స్ గడువు పూర్తయిపోయింది. బట్ దానినే తీసుకుని, లైసెన్స్ గడువు ముగిసినటువంటి దీనినే తీసుకుని దీంట్లో అక్రమంగా తవ్వేసి ఇతర దేశాలకు కూడా ఆ ఎగుమతి చేశారు. అలాగే ఇక్కడ చూడండి, ఎగుమతిదారులను బెదిరించి భారీగా వసూలు చేయించిన అనిల్, మాజీ మంత్రులు ముఖ్య అనుచరులు శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం. ఇది మనం చెప్తున్నది కాదు, పోలీసులు చెప్తున్నది కాదు. వీళ్ళిద్దరికీ సహకరించినటువంటి వ్యక్తి ఎవరైతే శ్రీకాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఉన్నాడో, అనిల్ కుమార్కి కాకానికి మధ్యవర్తిగా ఉండి ఈ అక్రమ మైన్స్ మొత్తం లావాదేవీలన్నీ చూసుకున్నటువంటి వ్యక్తి ఈ శ్రీకాంత్ రెడ్డి. సో శ్రీకాంత్ రెడ్డి నోరు విప్పి చెప్పేశాడు, సో నాకు ఎంత ఇచ్చారు, నేను వాళ్ళకి ఈ పని చేసి పెట్టాను, నాకు ఎంత ఇచ్చారు, ఇలా ఇలా జరిగిందని చెప్పి మొత్తం పూసగుచ్చినట్టుగా ఆ పోలీసులకైతే చెప్పాడు. ఒక పక్క వీళ్ళు కొన్ని మైన్స్ని టార్గెట్ చేసుకుని వీళ్ళు తవ్వుకోవటం కాక, ఇతర మైన్స్ లీజుండి ఆల్రెడీ గడువు ఉండి అధికారికంగా తవ్వుకుంటున్నటువంటి మైన్స్ ఉంటాయి చూసారా, వాళ్ళను కూడా బెదిరించారంట. వీళ్ళు దందా చేసుకుంటున్నారు, వీళ్ళు అక్రమంగా తవ్వుకుంటున్నారు, ఓకే. పక్కన గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి లీగల్గా మైన్స్ తవ్వుకునే వాళ్ళను కూడా బెదిరించి లారీకి 7 నుంచి 10,000 రూపాయలు వసూలు చేశారంట. అలా ఇస్తేనే మీ లారీని కదిలితే, లేకపోతే పోలీసుల్ని ఆ మైన్స్ అధికారుల్ని పంపి మీ మీద ఇది చేస్తాము, మీ మీద కేసులు వేస్తాము, మీ క్వారీలు మూపిస్తామని చెప్పి వాళ్ళను భయపెట్టారు మైన్స్ని. సో గత్యంతరం లేక వీళ్ళ బాధ తట్టుకోలేక, ఎందుకంటే మంత్రులుగా ఉన్నారు ఆ సమయంలో, వీళ్ళని తట్టుకోవడం కోసం ఆ అడిగిన కాడికి ఆ లంచాలు ఇచ్చి వాళ్ళు వ్యాపారం కూడా చేసుకున్నారు. సో వాళ్ళు కూడా ఇప్పుడు బయటకు వచ్చి బాధితులు ఒక్కొక్కరిగా ఆ రోజు మమ్మల్ని బెదిరించి ఎంత వసూలు చేశారు, మమ్మల్ని బెదిరించి ఎంత వసూలు చేశారని చెప్పడానికి ఇప్పుడే ఒక్కొక్కరిగా బయటకు కూడా వస్తున్నారు. ఇకపోతే ఈ రుస్తుం మైన్స్లో తవ్వినటువంటి ఈ మొత్తాన్ని కూడా గ్రేడ్ చేయడానికి ఒక పాయింట్ కావాలి, అంటే మొత్తం తవ్వేసి ఒక చోట డంప్ చేయాలి. సో ఆ డంప్ చేయడానికి కూడా ఒక వ్యక్తికి చెందినటువంటి దాదాపుగా 4 ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకున్నారంట. ఎకరానికి 25,000 చొప్పున ఇస్తామని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటికి పిలిచి ఇలాగా పలానా చోట ఈ క్వాజు తవ్వుతున్నారు, సో దాన్ని నీ దగ్గర డంప్ చేసుకుని దాన్ని గ్రేడ్ చేస్తారు, నీకు ఎకరానికి 25,000 చొప్పున నేను అద్దె రూపంలో నేను ఇస్తానని చెప్తే రైతు భయపడ్డాడంట. లేదండి డంపు చేయాలంటే అనుమతులు ఉండాలి కదా, ప్రభుత్వ అనుమతులు లేవు, ఏమీ లేవు, రేపొద్దున ఏదైనా తేడా వస్తే నేను ఇరుక్కుపోతాను, ఎందుకంటే ఇది నా ల్యాండ్ కదా, నేను అప్పుడే వాళ్ళ కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నానంట కొని కదా, నేను ఇబ్బంది పడతానంటే నీకేం భయం లేదు, మనం అధికారంలో ఉండగా నీ జోలికి ఎవడు వస్తాడు, నువ్వు దాని గురించి మర్చిపో, అసలు నీ జోలికి ఎవడో రాడు, మైన్స్ మాయ అయితే నీ జోలికి ఎందుకు వస్తారు, నీకు నేను అండగా ఉంటానని చెప్పి ఆ వ్యక్తినికి అప్పటికప్పుడు స్పాట్లో ఒక 50,000 లక్ష చేతిలో పెట్టి ఈ రోజు నుంచే దీన్ని వదిలేయి, మా వాళ్ళు గ్రేడ్ చేసుకుంటారని చెప్పి ఒక రైతు దగ్గర పొలాన్ని కూడా ఒక రకంగా బెదిరించి భయపెట్టి బలవంతంగా లాక్కున్నారు.
సో ఆ స్థాయిలో చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో పలువురు అమాత్యులు అధికారమే అండగా చెలరేగిపోయారు. సహజ వనరుల్ని చెరబట్టి అందిన కాడికి దోచేశారు. అదే కోవలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అప్పట్లో మంత్రులుగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు. Anil Kumar Yadav నీటిపారుదల శాఖ మంత్రిగా అప్పట్లో పనిచేశాడు. దోపిడీకి తెరపడ్డారు. వందల కోట్ల రూపాయల విలువైన క్వార్జ్ ఖనిజాన్ని అనుమతులు లేకుండా తవ్వేసి విదేశాలకు ఎగుమతి చేసిన కేసులో వీరిద్దరూ అడ్డంగా దొరికిపోయారు. క్వార్జ్ తవ్వకాల్లో నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు ఉపయోగించడంతో పాటు అభ్యంతరం వ్యక్తం చేసిన గిరిజనులను బెదిరింపులకు తెగబడటం వంటి అరాచకాలకు పాల్పడ్డారు. దాంతోపాటు Anil Kumar Yadav క్వార్జ్ అక్రమ రవాణా ఎగుమతులతో పాటు ఇతర ఎగుమతిదారులను బెదిరించి ఇదిగో టన్నుకు 7,000 నుంచి 10,000 రూపాయలు వసూలు చేశాడు. వీళ్ళు ఒక పక్క అక్రమంగా తవ్వుకుంటున్నారు, దానికి అనుమతులు లేవు, ప్రభుత్వానికి రూపాయి కట్టలేదు, అది పక్కన పెట్టి లీగల్గా తవ్వుకునే వాళ్ళని బెదిరించి వసూలు చేయించారు. సో కాకాని అనిల్ కుమార్ వ్యాపార ఆర్థిక వ్యవహారాల్లో కీలక పాత్రధారి. అలాగే వారితో కలిసి ఈ దందాలో పాలు పంచుకున్నటువంటి ముఖ్య అనుచరుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో ఈ మొత్తం కుట్ర అయితే బయటపడింది. సో పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలో ఉంది ఈ రుస్తుం మైన్స్ అనేది. ఎక్కడైతే ప్రధానంగా ఇప్పుడు వినపడుతున్నటువంటి రుస్తుం మైన్స్ ఎక్కడుందంటే తాటిపర్తి సమీపంలో ఉంది. దీని మీద వాస్తవానికి ఈ గనుల శాఖ ఉప సంచాలకుడైనటువంటి బాలాజీ నాయక్ ఫిర్యాదు ఇచ్చాడు. ఫలానా మైన్లో అక్రమంగా అనుమతులు లేకుండా తవ్వేశారు, దానివల్ల ఆ ప్రభుత్వానికి కూడా తీవ్ర నష్టం జరిగింది అని ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత ఫిబ్రవరి 16న ఆ కేసు అయితే నమోదైంది. ఆ తరువాత దీంతో పాటు చూడండి, కాకానితో పాటు తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి ఓడిపోయాడండి. పోటీ చేసినటువంటి పేర్నాటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి, ఆ పార్టీ నేతలు వాకాటి శివారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి సహా మరికొందరిని నిందితులుగా అయితే చేర్చడం జరిగింది. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు కొంతమంది అరెస్ట్ అయ్యారు. సో రేపో మాపో అనిల్ కుమార్ అరెస్ట్ కూడా ఖాయం. ఎందుకంటే ఎప్పుడైతే శ్రీకాంత్ రెడ్డి అనిల్ కుమార్ పేరును బయటపెట్టాడో తదుపరి ఛార్జ్షీట్లో అనిల్ కుమార్ పేరును మెన్షన్ చేయడంతో పాటు అనిల్ కుమార్ని విచారణకు పిలిచి అదుపులోకి తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇది వైసీపీ నేతల అవినీతి దాహానికి పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి అన్ని నీతి మాటలు చెప్తాడు, సౌమ్యుడు, మంచివాడు, ఆర్థికంగా కూడా అంతంత మాత్రమే, వీళ్ళని గెలిపించండి, రాజకీయ సేవ చేయటమే వీళ్ళకి పరమావధి, అవినీతి అంటే ఏంటో వీళ్ళకి తెలియదు. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పే శుద్ధపూస మాటలు. వీళ్ళు ఉన్నదే సగం కాలం మంత్రిగా ఉన్నారు. మొదటి దఫాలో ఈయన మంత్రిగా ఉంటే రెండో దఫాలో ఈయన మంత్రిగా ఉన్నట్టున్నాడు. సో సగం సగం కాలమే వీళ్ళు మంత్రిగా ఉంది. కానీ దొరికిన కాడికి వాళ్ళ జిల్లాలో అందిన కాడికి దోచేశారు, బెదిరించి దోచేశారు. వందల వేల కోట్ల రూపాయల విలువైన ఈ క్వార్జ్ను ఇతర దేశాలకు ఎగుమతి చేయడమే కాకుండా ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో రావాల్సిన మొత్తాన్ని కూడా ఎగ్గొట్టేశారు.
ఈ స్థాయిలో వైసీపీ నేతలు బరితెగించారు. అందుకనే అందే వైసీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా అవినీతి పరుడే. కాకపోతే ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక బయటపడతారు అంతే. ఎంతో గొప్పవాడు అనుకున్న మిథున్ రెడ్డి ఏమయ్యాడు? ఈ రోజు లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోలా, పెద్దిరెడ్డి దొరికిపోలా అడ్డంగా. పెద్దిరెడ్డి రేపో మాపో పెద్దిరెడ్డి పేరు కూడా వస్తుంది బయటికి. పెద్దిరెడ్డి దొరికిపోలేదా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దొరికిపోలేదా? ఇటుపక్క అనిల్ కుమార్ దొరికిపోయాడు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి దొరికిపోయాడు. ఒక పక్క రోజా 100 కోట్ల రూపాయల స్కామ్ ఆడుదాం ఆంధ్రలో ఆల్రెడీ రోజా ఇరుక్కుని ఉంది. సో అంటే ఒక రకంగా ప్రతి మంత్రి కూడా వైసీపీలో అందిన కాడికి అడ్డంగా దోచుకున్నారు. వీళ్ళు సేవ చేయటం వీళ్ళ ఉద్దేశం కాదు, మంత్రి పదవి అనేది దోచుకోవటానికే. ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే దోస్తే మంత్రి స్థాయిలో మంత్రి దోచాడు. అందుకనే వైసీపీ పార్టీని ప్రజల ప్రభుత్వం అనరు, అవినీతి ప్రభుత్వం అంటారు. ప్రజలు మొన్న ఎన్నికల్లో 11 సీట్లు ఎందుకు ఇచ్చారంటే ఇవన్నీ తెలుసు కాబట్టే, ప్రజలకు ఇవన్నీ తెలుసు కాబట్టే రాష్ట్ర వ్యాప్తంగా చీకొట్టారు. ఏదేమైనా మొత్తంగా కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు ఇప్పుడు అనిల్ కుమార్ కూడా అడ్డంగా దొరికిపోవడంతో ఆ వైసీపీకి ఒక్కసారిగా ఇది ఉలుకుపాటు లాంటిది. ఒక రకంగా చెప్పాలంటే నెల్లూరు రాజకీయాల్లో వైసీపీకి అతిపెద్ద ఎదురు దెబ్బ. ఇద్దరు కీలక నేతలు కూడా అక్రమంగా ఇరుకుపోవడంతో అది నెల్లూరు జిల్లాలో ఎంటైర్ వైసీపీ పార్టీని బలహీనపరిచే పరిస్థితి. ఇదే సమయంలో ఇది కూటమి పార్టీకి బలంగా మారే పరిస్థితి కూడా ఉంది. ఏది ఏమైనా అనిల్ కుమార్ అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డిని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి ఇప్పుడు సొంత నెల్లూరు జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు.